సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లు లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లే.
కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి.
పోవచ్చు వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా ఏమో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ kaushik reddy గారు,
వాళ్ళు కూడా ఆఖరికి సానుభూతి 12 ఏళ్ల పాప, 12 ఏళ్ల పాప అధ్యక్ష, 12 ఏళ్ల పాపతోటి నేను చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
kaushik reddy గారు కూర్చోండి, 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 కూర్చోండి. అరే మీరు కూర్చోండి,
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గౌరవ గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ గా అవుతున్నారు అధ్యక్ష.
Please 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 please
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏం నైతికత, ఏం నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే 12 ఏళ్ల పాప, ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
please
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు వేయకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తుంది బ్లాక్ మెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే దయచేసి.
మంత్రిగా.